అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ పంపిణీలో కొత్త విధానం తీసుకొచ్చారండి. ఇక నుంచి ఈ రకంగానే ఇస్తారంట. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time చూశాక వీడియోని షేర్ చేయండి. ఓకే, లైక్స్ కనీసం 1000 అయినా ఉండాలి. ఓకే, చూడండి, మనకి ఆసరా పెన్షన్లో చాలామందికి బ్యాంక్ అకౌంట్కి వేస్తున్నారు, కొంతమందికి బ్యాంక్ అకౌంట్లు లేవు, పోస్ట్ ఆఫీసులకి వేస్తున్నారు. సో చాలామంది చదువుకోలేని వాళ్ళే ఉన్నారు పల్లెటూరులో, గ్రామాల్లో. వీళ్ళకి పెన్షన్ ఇవ్వటానికి నానా రకాలైన తిప్పలు పడుతున్నారు. ఒక్కోసారి ఏలు ముద్ర అయితే పడతలేదు, అంటే AEPS ద్వారా తీసుకుంటారు కదా, అంటే Aadhaar card enabled payment system, అది AEPS అని అంటే చాలామందికి పడకపోవడంతో కొంతమంది మరణించినా కూడా వీళ్ళ బతికే ఉన్నారని చెప్పి కొంతమంది దొంగ వేలు ముద్రలు వేసి కొన్ని పోస్ట్ ఆఫీసులు ఇవన్నీ కూడా పెన్షన్ ప్రభుత్వ సొమ్మునైతే ఖాళీ చేస్తున్నారు. అయితే ప్రభుత్వం కొత్త రూల్ ఏం తీసుకొచ్చిందంటే, ఇక నుంచి పోస్ట్ ఆఫీసుల్లో ఎవరైతే ఈ అకౌంట్లో డబ్బులు తీసుకుంటారో, అంటే ఈ పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటారో వారిని కళ్ళు ఐరిస్, కళ్ళు బ్లింక్ చేయమంటారు కదా, కళ్ళు దానికి సంబంధించి వాళ్ళు ఈ ముఖ కవలికలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఇక్కడి నుంచి ప్రామాణికంగా తీసుకోబోతున్నారు. ఎంతకుముందు వేలు ముద్రలు, ATM కార్డులు, సంతకాలు ఇవి ఉండి చాలామంది పెన్షన్స్ దోచుకుంటున్నారు, పక్కదారి పడుతున్నాయని మనకి ఐరిస్ యంత్రం ద్వారా, అంటే కళ్ళు స్కాన్ చేసి వాళ్ళ కళ్ళు ఎలాగెలాగ ఆడిస్తే అప్పుడు అది తీసుకుని వాళ్ళకి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ నెల నుంచే దాన్ని అమలు చేయబోతున్నారు. సో బ్యాంక్ అకౌంట్లో ఉన్న వరకు ఎలాగో ATM, cheque book మీద సంతకం పెట్టేసి చేసుకోవచ్చు. అలాగే 3 నెలలు దాటితే పెన్షన్ కూడా రద్దు చేస్తుంది ప్రభుత్వం. 3 నెలలకు మీరు ఆ పోస్ట్ ఆఫీస్లో వేసినా బ్యాంకులో వేసినా తీసుకుని వాడకపోయినా, తీసుకుని వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయకపోయినా మీ పెన్షన్ అయితే తీసేస్తారు. ఓకే, ఖచ్చితంగా అయితే గుర్తుపెట్టుకోండి. ఈ నెల నుంచి ఇంకా కళ్ళుకి సంబంధించి స్కాన్ చేసి మాత్రమే పంపిణీ చేస్తారు, బ్యాంక్ అకౌంట్ లేని వారికి మాత్రమే. ఉన్నవాళ్ళు యథావిధిగా మీరు బ్యాంక్ వెళ్ళి ATM ద్వారా లేదా విత్డ్రాల్ ఫామ్ రాసి మీరు చక్కగా డబ్బులు అయితే తీసేసుకోవచ్చు. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.